జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగము 51. భీష్మాచార్యులు వారు ధర్మరాజుకు ధర్మముల గురించి ఇంకా చెప్తూనే ఉన్నాడు. బృహస్పతి దేవగురువు, అతడు వసుమనుండు అనే రాజుకు చెప్పిన ధర్మాల గురించి చెప్తున్నాడు భీష్ముడు ధర్మజునికి. చూద్దాం. రాజన్, భీష్ముల వారు ధర్మరాజు అడుగుగా ఇంకా రాజు చేయవలసినటువంటి ధర్మాల గురించి చెప్తున్నాడు భీష్ముల వారు. బృహస్పతి దేవగురువు, అతడు వసుమనుండు అనే రాజుకు చెప్పినటువంటి ధర్మాల గురించి చెప్తున్నాడు భీష్ముల వారు ధర్మరాజుకు. వినండి. లోకాలు, లోక ధర్మాలు అనేవి ఆయా దేశ రాజుపై ఆధారపడి ఉంటాయి. ఏదేని దేశంలో రాజు లేకపోతే పరిపాలన స్తంభించి, మడుగులో నీరు లేకపోతే ఎలా ఆ మడుగులోని జీవులు కొట్టుకుంటాయో, ఎలా జీవనం కష్టమవుతుందో అలా ఆ దేశ ప్రజలు పలు బాధలు పడతారు, హింసకు లోనవుతారు, దౌర్జన్యాలకు లోనవుతారు, రక్షించేవాడు లేక బాధలు పడతాడు. దేశంలో పరిపాలన కొరకు రాజు లేకపోతే సూర్యుడు లేని పగలు వలె, చంద్రుడు లేని రాత్రి వలె చీకట్లో ఉంటుంది ఆ రాజ్యం. రాజా, ఏ దేశంలోనైనా రాజు పరిపాలన లేకపోతే ఆ దేశ ప్రజలు మనలేరు, జీవించలేరు, మనుగడ కొనసాగించలేరు. పాపాత్ములు, అధర్మపరులు, బలవంతులు బలహీనులను, వృద్ధులను, చిన్నపిల్లలను, స్త్రీలను దోచుకుంటారు. ఇతరుల భార్యలను ఎత్తుకుపోతారు, ఇతరుల ధనాన్ని ఎత్తుకుపోతారు. అరాచకం ఏర్పడుతుంది. ఆ దేశంలో దగ్గరలో ఉన్నటువంటి అడవుల నుంచి క్రూరమృగాలు వచ్చి మానవులను అంటే ప్రజలను హింసిస్తాయి, భక్షిస్తాయి. అంటే రాజు లేని ఆ రాజ్యము పూర్వము రాతి యుగము నాటి ఆటవిక రాజ్యముగా మారుతుంది రాజా. అప్పుడు ఆ సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు కీకర అరణ్యాలలో ఉన్నటువంటి జంతుజాలానికి భేదం ఉండదు. అక్కడ బలవంతులే జీవిస్తారు. బలవంతమైనటువంటి జంతువులు బలహీనమైన జంతువులను భక్షిస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది రాజా. కనుక రాజు పరిపాలన దేశానికి అత్యంత ఆవశ్యకం. ఏ దేశంలో అయితే రాజు లేక రాజ్య పాలన లేక ఉంటుందో ఆ దేశంలో ప్రజల ధనము బలవంతులు దోసుకొని పోతారు. అక్కడ అరాచకం ఏర్పడుతుంది. అక్కడ స్త్రీల మాన ప్రాణాలకు రక్షణ ఉండదు. అక్కడ విశృంఖలంగా స్త్రీలను ఎత్తుకుపోతారు బలవంతులు. బాలికలకు కూడా రక్షణ ఉండదు. బలవంతుల దాడికి బలహీనులు గురై ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక అక్కడ అశాంతి రాజ్యమేలుతుంది, అధర్మాలు రాజ్యమేలుతాయి. కనుక అక్కడ శాంతి జీవనం అనేది ఎక్కడా కనపడదు. అట్లాంటి దేశ రాజు లేడు, పరిపాలన లేదు అనే రాజ్యములో ప్రజలు పంటలు పండించుకోవడానికి సాగునీరు ఉండదు, తాగేందుకు తాగునీరు ఉండదు. రోగములు రొచ్చులు వస్తే వైద్యం చేసుకోవడానికి ఆసుపత్రులు ఉండవు. అన్యాయం జరిగితే చెప్పుకోవటానికి రక్షణ వ్యవస్థ ఉండదు. అక్కడ ఆ రాజ్యంలో దేవతలకు యజ్ఞ యాగాదులు జరగవు, క్రతువులు ఉండవు. పితృదేవతలకు పితృకర్మలు చేసే నాదుడే ఉండడు. అప్పుడు దేవతలు పితృదేవతలు కూడా ఆ ప్రజలపైన అనుకూలంగా ఉండరు. పంటలు పండవు కనుక ఆ రాజ్యం దుర్భిక్షంలో మనుగడ సాగిస్తూ ఉంటుంది కొన్నాళ్ళ వరకే. అక్కడ క్షామము విలయతాండవం చేస్తుంది. అట్టి ఆ రాజ్యంలో అన్నదానములు ఉండవు. అతిథులను సత్కరించే విధం కూడా గృహస్థులకు ఉండదు. అక్కడ సన్యాసులకు భిక్ష పెట్టేవారు కూడా ఉండరు. అక్కడ బ్రహ్మచర్యంతో ఉన్నటువంటి బాలులకు భిక్ష పెట్టే గృహస్థులు కూడా ఉండరు. సుభిక్షంగా ఉండే దేశము, అష్టభోగాలతో అలరారుతున్నటువంటి ప్రజలు ఈ రాజు లేని దేశంలో ఎక్కడ కూడా కనపడరు. అష్టభోగములు అంటే గృహము, శయ్య, వస్త్రము, ఆభరణము, స్త్రీ పురుష గంధము, తాంబూలము, ఈ 8 కూడా అష్టభోగములుగా మన శాస్త్రములు గుర్తించాయి. రాజా, దేశంలోని రాజు పరిపాలనలో ఉన్నటువంటి ఆ సామ్రాజ్యము అందు రాజు ప్రధానుడు. రాజు దైవ స్వరూపముగా ప్రజలు భావిస్తారు. ఆ రాజు తన వేగుల ద్వారా ఎక్కడ ఏం జరుగుతున్నదో తెలుసుకొని వాటిని సక్రమంగా నిర్వహిస్తాడు. అంటే ఎక్కడ అధర్మపరులు, దుర్మార్గులు, దుష్టులు, దొంగలు, దారిదోపిడి దొంగలు అరాచకాలు చేస్తుంటారో వారిని తెలుసుకొని రాజు దండనిధితో సక్రమంగా శిక్షిస్తూ ఉంటాడు. ప్రజలకు ఎట్టి బాధలు లేకుండా చేస్తూ ఉంటాడు. అందుకే రాజు ప్రజలలోని ఒక సూర్యుడు అని అంటారు పండితులు. దుర్మార్గులను, దుష్టులను, అధర్మపరులను దండనీతితో విచారణ అనంతరము రాజు శిక్షిస్తాడు. అందుకే రాజు దండధరుడు అని పేరు పొందాడు. తగు విచారణ చేసిన తరువాత తీవ్రమైన నేరాలకు ఉరిశిక్షలు కూడా విధిస్తాడు రాజు. అందుకే రాజు యమధర్మరాజు యొక్క స్వరూపంగా తెలుసుకుంటారు ప్రజలు. రాజు యజ్ఞయాగాదులు నిర్వహిస్తాడు, ధర్మక్రతువులు నిర్ణయిస్తాడు, అన్నదానములు ఏర్పాటు చేస్తాడు, ప్రజా సంక్షేమాన్ని చూస్తాడు. గనుక రాజును దైవము అని కూడా అంటారు ఆ ప్రజలు. రాజు అనేవాడు ధర్మంగా పాలన చేసి ప్రజలకు ఉత్తమ జీవన విధానాన్ని కలుగజేస్తాడు. సమాజంలో ధర్మాన్ని సుస్థిరం చేస్తాడు. గనుకనే వేదములు రాజును సామ్రాట్ అని పొగిడాయి. ఇంకా వేదములు, ఉపనిషత్తులు విరాట్ అని కూడా అన్నాయి రాజును. రాజు వల్ల ఇన్ని లాభాలు కలుగుతాయి గనుక ప్రజలకు పూజ్యుడు ఆ దేశ రాజు. కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు ఆ దేశ పౌరుడు రాజును ఆశ్రయించి తగు న్యాయం పొంది సుఖించును. ధర్మరాజ, ప్రజలకు రాజుకు అవినాభావ సంబంధం ఉంటుంది. రాజుకు ప్రజలు మరియు పరిపాలనా వర్గము ఒక శరీర అంగములుగా రాజు భావించాలి. అయితే ప్రజలకు రాజు ఆత్మ వంటివాడుగా ప్రజలు తెలుసుకోవాలి. ఆత్మ ఎంత గొప్పదో ప్రజలకు తెలుసు గనుక రాజును వారి ఆత్మతో పోల్చుకోవాలి. అందులకే రాజు అనేవాడు ప్రజలను ఎల్లవేళలా రక్షిస్తూ ఉండాలి. దానికి తగిన యంత్రాంగము రాజు ఏర్పాటు చేసుకోవాలి. అందుకని అలా చేస్తున్న రాజును ప్రజలకు కూడా పూజించాలి. ఇలా రాజు ధర్మాలు బృహస్పతి వసుమనుండు అనే రాజుకు చెప్పాడు అని భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు చెప్పాడు అని వైశంపాయనుల వారు జనమేజయుల వారికి చెప్పారు. జై శ్రీమన్నారాయణ.